వాలెంటైన్స్ డే సందర్భంగా ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ భారీ శుభవార్త చెప్పారు. ఎవరైనా ప్రేమించుకుని పెళ్లిళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకోకపోతే తన వద్దకు రావాలన్నారు. తాను ఒప్పించి వివాహం చేస్తానని, ప్రేమికుల రోజున ఇదే నా గిఫ్ట్ అని చెప్పారు. పెళ్ళయ్యాక ఓటు మాత్రం తన పార్టీకి వేయాలని కండిషన్ పెట్టడం గమనార్హం. పాల్ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. తాను కూడా కులాలు మతాలకు అతీతంగా మ్యారేజ్ చేసుకున్నానని గుర్తు చేసుకున్నారు. తన భార్య కూడా దళితురాలని, రెండు వేలు ఇచ్చి పెళ్లి చేసుకున్నానని తెలిపారు. వాలెంటైన్స్ డే సందర్భంగా ప్రేమికులకు ఇదే తన మెసేజ్ అని చెప్పారు.
లవర్స్ అందరూ మనకే.
నిన్న చూసాం అక్కయ్య చాలా బాగా చూసాం, జనాలు ఎగబడిపోయారు.
ప్రేమించండి, పెళ్లి చేసుకోండి, తల్లిదండ్రులు సన్మానించండి,
ప్రేమించండి, పెళ్లి చేసుకో.
మతాలకు అతీతంగా ప్రేమించండి, పెళ్లి చేసుకోండి, తల్లిదండ్రులకి సన్మానం ఇవ్వండి, ఒప్పించండి.
అంటే మనస్తాపం ఇంట్లో
ఒప్పుకోకపోతే నేను నేను ఒప్పిస్తా. ఇది వ్యాలంటైన్స్ డే నా మెసేజ్. పదిహేను కోట్ల తెలుగు ప్రజలు వాచ్ చేస్తారు. నా వైఫ్ దళిత కులాలకు మనకు సంబంధం ఏంటి? రెండు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళు ఒడిశా నుంచి నర్సీపట్నం తప్పించుకొని పెళ్లి చేసుకున్నారు. రెండే రెండు వేలు.